Hi friends, welcome to our channel. అరు గుప్తాని నిందిస్తూ ఉంటుంది. నా వెనకాల ఒక బ్యాడ్ టైం నడుస్తూ ఉంటుంది అని గుప్తాని చూసి చెబుతూ ఉంటుంది. గుప్తా షాక్ అయిపోతాడు. నన్నే అనిటివా బాలిక, నువ్వు నీ భర్తకి ప్రాణదానము చేసి తిని నీవు ఉన్న స్పర్శ శక్తిని ఇచ్చేయమన్నాను కాబట్టి నీ భర్త ప్రాణాలు నిలిచాయి. ఆ దేవుడు కాపాడాడు. నేను చెప్పకపోతే నీకు ఆ విషయం తెలిసేదా? నీ భర్త ప్రాణాలు నిలిచేవా? నీవు అది మర్చిపోతున్నావు బాలిక. అయినా నేను నీకు ఎన్ని సహాయములు ఎన్నిసార్లు చేసినచో నువ్వు ఇలాగే మాట్లాడతావు బాలిక అని చెబుతూ ఉంటాడు. ఆ చేశారులేండి ఈ ఎండారులో ఎండమావిలాగా అని దెప్పి పొడుస్తూ ఉంటుంది. ఇకప్పుడు గుప్తా అలా చూస్తూ ఉంటాడు కోపంగా. అయినా మీరు నన్ను ఇన్ని మాటలు అంటున్నారు, నాకు కుటుంబం అనేది లేదు కాబట్టే కదా. ఏదో ఒక ఫ్యామిలీ ఉండుంటే నాకు మీరు ఇలా మాట్లాడేవారు కాదు. నేను అన్నదను కాబట్టే ఇలా మాట్లాడుతున్నారు. నాకు ఒక సోదరుడు, అన్నయ్యో తమ్ముడు ఎవరో ఒకరు ఉండినచో మీరు ఇలా మాట్లాడతారా? మీరు ఎప్పుడు చూసినా సోదరు లాంటోడిని అని చెబుతారే తప్ప మీరేమీ సహాయం చేయరు. ఉంటే ఎంత లేకుంటే ఎంత మీరు అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది గుప్తా. అయినా ఈ బంధములేంటి బాలిక, ఈ బంధాలతో నన్ను కట్టపడేసి చిత్రహింసలు పెడుతున్నావు బాలిక అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. అయితే నా భర్తని చూపిస్తారా అని అడుగుతూ ఉంటుంది. తప్పుతుందా అని చెప్పి ఎలాగా అని అడుగుతూ ఉంటుంది. అరు ఒక్కసారిగా ఇక గుప్తా మాయమైపోయి ధూమ్ తత అని మళ్ళీ ప్రత్యక్షమైపోతాడు. అరు పక్కన ఒక డాక్టర్ ఉంటాడు. ఆ గుప్తా గారు ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది. ధూమ్ తత అని ఆ డాక్టర్ చెబుతూ ఉంటాడు. గుప్తా గారు మీరేనా? అస్సలు గుర్తుపట్టలేకుండా ఉన్నారే, భలే ఉన్నారు మీరు, ఎంతైనా చాలా గ్రేట్ గుప్తా గారు, మీరు నట సార్వభౌములు అని చెప్పి పొగిడేస్తూ ఉంటుంది. గుప్తా మురిసిపోతూ ఉంటాడు. మీరు ఎంతైనా చాలా గ్రేట్ దైవజ్ఞులు కదా, మీరు ఎలాంటిదైనా సాధిస్తారు, చెయ్యగలరు. అయినా మీరు ముందే ఇలాగా డాక్టర్గా వస్తానని తెలిసి ఉంటే మా ఆయనకి మీతోనే ట్రీట్మెంట్ చేయించేదాన్ని కదా అని చెబుతూ ఉంటుంది. అవును, నువ్వు ఏదైనా చేయగలవు బాలిక, కుదిరితే నీ భర్తకు నాతో సేవలు కూడా చేయిస్తావు అని చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు ఎవరు అవును అని చెప్పి మళ్ళీ కాదు అని చెబుతూ ఉంటుంది. బాలిక, ఇదే చివరిసారి, నీవు మళ్ళా మమ్మల్ని ఇరకాటంలో పెట్టద్దు అని హెచ్చరిస్తూ ఉంటాడు. లేదు గుప్తా గారు, లేదు పెట్టను అని చెప్తూ మాట ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్ దగ్గరికి వెళ్ళడానికి వీళ్ళిద్దరూ విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అక్కడ బాగి అమర్కి ప్రేమగా గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది.
ఇంకా చాలు మిస్సమ్మ అని చెబుతూ ఉంటాడు. అయినా సరే బాగి అమర్ మాట వినకుండా అలా బలవంతంగా నోట్లో పెడుతూ ఉంటుంది అన్నం. ఇంకా చాలు మిస్సమ్మ అని చెప్పిన బాగి వినదు. నాకు తెలుసు ఈ టైంలో మీరు ఎంత తినాలో ఎలా తినాలో అన్నీ నాకు తెలుసు, మీరేమీ మాట్లాడద్దు, తినండి అని చెప్పి మళ్ళీ బలవంతంగా పెడుతూ ఉంటుంది. హే లూజు, నాకు వద్దంటున్నానా అని చెబుతూ ఉంటాడు అమర్. ఏంటి అలా చూస్తే భయపడిపోతాను అనుకుంటున్నారా? మీకు భయపడే రోజులు ఎప్పుడో పోయాయి, నాకేమీ భయం లేదు, తినండి అని చెప్పి మళ్ళీ పెడుతూ ఉంటుంది. అలాగా ఇకప్పుడు అమర్ బాగీని అలా చూస్తూ ఉండిపోతాడు. మిస్సమ్మ, నిన్న నువ్వు ఆ పాము దగ్గర అంత ధైర్యంగా ఎలా పోరాడావు? నన్ను ఎందుకు అంత ధైర్యం చేసి తప్పించావు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఏమోనండి, ఆ నిమిషంలో నాకు మీరు తప్ప వేరే ఏమీ గుర్తుకు రాలేదు. నాకు మీ ప్రేమ, మీ తోడు ఉండదు అన్న విషయం గుర్తుకు వస్తేనే నాకు భయం వేసింది. అందుకనే దానితో అంత ఇదిగా ధైర్యంగా పోరాడగలిగాను. నాకు మీరు తప్ప ఏది ముఖ్యం కాదు అని చెప్తూ ఉంటుంది. ఇంకా అలాగా మళ్ళీ అన్నం తినిపిస్తూ ఉంటుంది. అమర్కి వద్దు అని చెప్పినా సరే నాకు వద్దు మిస్సమ్మా అని చెబుతూ ఉంటాడు. ఈ టైంలో భోజనాన్ని నెగ్లెక్ట్ చేయొద్దని డాక్టర్ గారు చెప్పారు కదా అని అనటంతో అమర్ అలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. అయ్ బాబోయ్, మీరు అలాగా సీరియస్గా చూస్తుంటే నాకు భయమేసేస్తుంది అని అంటారు అనుకున్నారా? మీ చూపులకి అలా భయపడే రోజులు ఎప్పుడో పోయాయి, తినండి అని చెప్పి మళ్ళీ బలవంతంగా పెడుతూ ఉంటుంది. ఎందుకు మిస్సమ్మ ఇలాగా నా కుటుంబం మీద, నా పిల్లలు నేనన్నా ఇంత ప్రేమని చూపిస్తున్నావు, కానీ నేను తిరిగి నీకు ఏమీ చెయ్యలేకపోతున్నాను, అదే బాధగా ఉంది అని చెబుతూ ఉంటాడు. అదేంటండి నన్ను అలా వేరు చేసి మాట్లాడేస్తున్నారు? అరు అక్క బ్రతికి ఉంటే ఏం చేసేదో నేను కూడా అక్క స్థానంలో ఉండి అదే చేశాను అని చెప్తూ ఉంటుంది మిస్సమ్మ. మీతో కష్ట సుఖాలు అన్నిటిలోనూ నేను పాలు పంచుకుంటానండి. నేను ఎప్పుడూ మీకు తోడుగానే ఉంటాను. మీతో పెళ్ళైన కాడి నుంచి నేను ఆ బంధాన్ని అలానే చూస్తున్నాను. మీరు ఎలా చూసినా సరే నేను మాత్రం మన ఇద్దరి కలయికనే చూస్తున్నాను అని చెబుతూ ఉంటుంది. కానీ నేను నీకేం చేయలేకపోతున్నాను మిస్సమ్మ అని బాధపడుతూ చెప్తూ ఉంటాడు. మీరేమీ చెయ్యొద్దు, చెయ్యక్కర్లేదు కూడా, అన్నీ నేను చూసుకుంటాను అని చెప్తూ ఉంటుంది మిస్సమ్మ. ఇకప్పుడు అమర్కి మళ్ళీ భోజనం తినిపిస్తూ ఉంటుంది. ఇక చాలు మిస్సమ్మ అని అనటంతో అమర్కి దిష్టి తీస్తుంది మిస్సమ్మ. తూ అనండి అని చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఒక్కసారిగా మిస్సమ్మని చూసి అరుణ్ని చూసినట్టుగా ఫీల్ అవుతూ ఉంటాడు. అరు చేసిన జ్ఞాపకాలన్నీ గుర్తుకు వస్తూ ఉంటాయి అమర్కి. ఇక అలా దిష్టి తీసి వెళ్తుంది మిస్సమ్మ. అమర్ అలా రిలాక్స్ అవుతూ ఉంటాడు. అక్కడ గుప్తా, అరు ఇద్దరు కూడా అమర్ దగ్గరికి వచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంకా మనం వెళ్దాం బాలిక అని చెప్పి డాక్టర్గా అలా అమర్ లోపలికి వస్తూ ఉంటాడు. గుప్తా అమర్ని అలా టెస్ట్ చేస్తూ ఉంటాడు. ఊరికినే చూస్తున్నట్టుగా చూసి how are you అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే భోజనం పెట్టాను డాక్టర్, బాగానే ఉంది అని బాగి చెబుతూ ఉంటుంది. సరే ఈ మెడిసిన్స్ తీసుకురండి అని చెప్పి లిస్ట్ రాసి ఇస్తాడు బాగీకి. ఇవి ఇక్కడే ఉన్నాయి డాక్టర్, మీరు యూజ్ చేయొచ్చు అని చెబుతూ ఉంటుంది. డాక్టర్ నీవా నేనా అని అడుగుతూ ఉంటాడు. నువ్వు వెళ్తే కానీ ఆమె రాదు అని చెబుతూ ఉంటాడు. ఎవరు రావాలి డాక్టర్ అని అరు అడుగుతూ ఉంటుంది. ఇక గుప్తా అలా స్లిప్ అవుతూ ఉంటాడు మాటల్ని. డాక్టర్ నీవా నేనా, నువ్వు వెళ్ళి వెంటనే తీసుకురా అని చెప్పి పంపిస్తూ ఉంటాడు. ఇక అమర్ వెళ్ళు మిస్సమ్మ అని అంటూ ఉంటాడు. ఇక మిస్సమ్మ ఆ ట్యాబ్లెట్స్ తీసుకురావడానికి వెళ్తుంది. అరుని రమ్మని గుప్తా సైగ చేస్తూ ఉంటాడు. ఇక అరు వచ్చి అలా అమర్ దగ్గర నుంచొని చూస్తూ ఉంటుంది. కన్నీళ్ళు పెట్టుకుని బాధపడుతూ ఉంటుంది. అమర్ గుండెల మీద అలా గాయమైన చోట చేయి పెడుతుంది. అమర్కి ఎవరో వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఎవరో వచ్చినట్టు అనిపిస్తుంది అని అడుగుతూ ఉంటాడు. గుప్తా ఆశ్చర్యపోతాడు. ఏంటో బాధగా ఉంది, ఇక్కడ ఏదో పెయిన్ వస్తున్నట్టుగా ఉంది అని చెబుతూ ఉంటాడు అమర్. ఏమైనా నొప్పి వస్తుందా అని అడుగుతూ ఉంటాడు గుప్తా. అంటే ఈ నొప్పి హాయిగా ఉంది అని అమర్ చెప్తూ ఉంటాడు. అరు అలా స్పర్శతో చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్కి చాలా హాయిగా ఉంటుంది. అరు గుర్తుకు వస్తూ ఉంటుంది. ఇక అక్కడ బాగి మెడిసిన్స్ తీసుకొని తిరిగి వస్తూ ఉండగా అమర్కి ఆపరేషన్ చేసిన డాక్టర్ కనిపిస్తారు. డాక్టర్ మీరు ఇక్కడున్నారా? వేరే ఎవరో డాక్టర్ వచ్చి మెడిసిన్స్ రాస్తున్నారు, సేమ్ మీరు రాసి ఇచ్చినవే ఇచ్చారు, మీరు లేరేమో అందుకనే ఆ డాక్టర్ వచ్చారనుకున్నాను అని చెబుతూ ఉంటుంది. లేదే నేను ఎవరిని పంపించలేదు, పదండి వెళ్ళి చూద్దాం అని చెప్పి బాగి ఆ డాక్టర్ని తీసుకొని అమర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. అరు అయితే అమర్ని అలా తల నిమురుతూ చూస్తూనే ఉంటుంది. బాలిక అక్కడ నీ సోదరి వస్తుంది, రమ్ము బాలిక తొందరగా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. కానీ అరు మాత్రం అలానే అమర్ని చూస్తూ ఉంటుంది. ఇక బలవంతంగా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు గుప్తా అరుని. ఇదిగోండి డాక్టర్, ఇక్కడే ఉండాలి డాక్టర్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సర్లేండి, బై మిస్టేక్ వచ్చి ఉంటారు, వేరే పేషెంట్ దగ్గరికి వెళ్ళబోయి ఇక్కడికి, ఏం పర్వాలేదు, ఏదైనా అవసరమైతే నన్ను పిలవండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇకప్పుడు అరు బయటికి వెళ్ళి గుప్తాని తెగ పొగడ్తలతో ముంచేస్తూ ఉంటుంది. యమధర్మరాజు గారు మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేస్తున్నారు, అసలు ప్రమోషన్ ఇవ్వమని చెప్పి మీరు వెళ్ళి అడగండి అని చెప్పి గుప్తాని రెచ్చగొడుతూ ఉంటుంది, తెగ పొగిడేస్తూ ఉంటుంది. యమధర్మరాజు పైనుంచి చూస్తూ ఉంటాడు. ఇక అరుని గుప్తాని యమధర్మరాజు ఏమంటాడో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.